Okay okay.
Telangana ప్రాజెక్టులపై అసెంబ్లీలో జరిగిన చర్చ ఆహ్వానించదగిన పరిణామం. మేము చాలా కాలంగా తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో, తెలంగాణ జనసమితి ఆధ్వర్యంలో లేవనెత్తిన చాలా అంశాలపై ఇవాళ సం విస్తృతమైన సమాచారం వెలుగులోకి రావటం మాకు చాలా సంతోషంగా అనిపించింది. ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రాజెక్టులను కేసీఆర్ పీరియడ్లో కాలంలో కాంట్రాక్టుల ప్రయోజనాల కోసమే డిజైన్ చేశారు తప్ప తెలంగాణ సాగునీటి అవసరాలను తీర్చడానికి చేయలేదు. ఆ కారణం చేతనే నిర్మ నిర్మాణాల డిజైన్ల విషయంలో కానీ నిర్మాణంలో కానీ జాగ్రత్తలు పాటించలేదు. తొందరపాటుతో పూర్తి చేసే ప్రయత్నం చేసి, ఎంత తొందరగా పూర్తి చేసి కాంట్రాక్టర్లకు అంత మేలు చేయాలనే ఆలోచన చేసింది. ఆ ఆలోచనల కారణంగా తెలంగాణ జలవనరులను ఉపయోగించుకునే అవకాశాన్ని కోల్పోయింది. చాలా కీలకమైనటువంటి నిధులు దుర్వినియోగమయ్యాయి. ఈ నిధులను మనం సద్వినియోగం చేసుకొని ఉంటే ఇవాళ విద్యాపరంగా కానీ సా ఇతర సామాజిక రంగాల్లో కానీ తెలంగాణ సంపూర్ణంగా అభివృద్ధి చెందేది. ఆ అభివృద్ధిని మనం ఇవాళ దానిపైన పెద్ద దెబ్బ పడ్డది. ఇవాళ ఇప్పటికైనా జరగవలసింది ఏంటంటే చాలా కీలకంగా కాళేశ్వరం ప్రాజెక్టు మీద అయితే ఎంక్వైరీలు జరిగాయి, విజిలెన్స్ కమిటీ రిపోర్ట్ వచ్చింది, క్యాగ్ నివేదిక వచ్చింది, ఆఖరికి ఘోష్ కమిటీ నివేదిక కూడా వచ్చింది. ఒక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వేగంగా చర్యలు తీసుకోవాలి. అది సిబిఐ మీద మాత్రమే వదిలిపెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా పూనుకొని తప్పు చేసినటువంటి వాళ్ళపైన శిక్షలు వేయ చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇటువంటివే పునరావృతమవుతాయి. కాళేశ్వరం ప్రా శ్రీశైలం దగ్గర మనం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తీసుకుపోవటంతో రెండో నష్టం జరిగింది. ఒకవైపు కృష్ణానదిలో మనం వాటాను వాడుకునే అవకాశాన్ని కోల్పోయినాం. చాలా నాలుగైదు వేల కోట్లతో పూర్తి కావలసినటువంటి నెట్టెంపాడు, కల్వకుర్తి, అదేవిధంగా మనకు శ్రీశైలం ఎడమగట్టు కాలువ కానీ ఇవన్నీ కూడా ఇవాళ పెండింగ్గా మిగిలిపోయినాయి. మిగిలిపోవటం వల్ల మనం కృష్ణాలో మన నీళ్లను మనం వాడుకోలేకపోయినాం. మన హక్కును నిలబెట్టుకోవటానికి ప్రాజెక్టులు పూర్తి అయితే ఒక అధికారం దొరికేది. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి పథకాన్ని మనం డిజైను పూర్తిగా మార్చి జూరాల దగ్గర నిర్మించాల్సిన దాన్ని శ్రీశైలంకు షిఫ్ట్ చేయటం వల్ల చాలా అనర్థాలు జరిగాయి. తెలంగాణ కృష్ణానదిలో వాటాను సద్వినియోగం చేసుకోలేకపోయింది. ఇవాళ ఆ వాటాల కోసం మళ్ళీ మనం తలపడవలసిన దుస్థితికి నెట్టబడ్డాం. నిధులు దుర్వినియోగమయ్యాయి, ప్రయోజనాలు దక్కలేదు. ఇది జరిగినటువంటిది. దానివల్ల కలిగిన ఆర్థిక నష్టం ఇంకా చాలా మెల్లమెల్లగా ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుంది. ఆ వివరాలు కూడా ప్రభుత్వం బయట పెట్టాలి. ఎంత అప్పులు నెత్తినబడ్డాయి, ఎంతగా తెలంగాణ నిధుల దుర్వినియోగం వల్ల తెలంగాణ అభివృద్ధికి జర తీసుకోవలసిన ఎన్ని పథకాలు పక్కదారి పట్టిపోయినాయి అని ఇంకా మనకు చర్చలోకి రాలేదు. కానీ రావాల్సి ఉన్నది మిషన్ భగీరథ కూడా. దానిపైన కూడా ఇటువంటి చర్చ ఒకటి అసెంబ్లీలో జరిగితే ఇంకా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. జరిగిన ఈ అనర్థాల కారకులైనటువంటి వాళ్ళపై చర్యలు కూడా తీసుకోవాలి. ప్రభుత్వం దానికి పూనుకోవాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం.
మిషన్ భగీరథ పైన.